నేచురల్ స్టార్ కథానాయకుడిగా శైలేష్ కొలను దర్శకత్వంలో HIT three తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య సినిమా రూపొందుతోంది. హిట్ అంటే మార్కెట్లో ఓ బ్రాండ్గా మారిపోయింది. ఇప్పటికే Release అయిన రెండు భాగాలు భారీ విజయం సాధించాయి. క్రైమ్ థ్రిల్లర్ జోన్లో రూపొందిన సినిమాలు ప్రేక్షకులకు ఓ కొత్త అనుభూతిని పంచాయి. ఈ నేపథ్యంలో పార్ట్ త్రీ పై అంచనాలు భారీగా ఏర్పడుతున్నాయి. సినిమాని అంతే ప్రతిష్టాత్మకంగా Nani తన సొంత బ్యానర్ వాల్ పోస్టర్ పై నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ దేశంలో వివిధ ప్రాంతాల్లో ప్లాన్ చేస్తున్నారు. స్టోరీ డిమాండ్ మేరకు శైలేష్ కొలను వీలైనన్ని రాష్ట్రాల్లో షూటింగ్ ప్రణాళిక వేసి ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం వైజాగ్లో షూటింగ్ జరుగుతోంది. అడవివరం సెంట్రల్ జైల్లో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఇందులో Nani కి జోడీగా SriNidhi Shetty నటిస్తోంది. మరి ఈ సినిమా ప్రధాన విలన్ ఎవరు అన్నది ఇంతవరకు బయటకు రాలేదు. క్రైమ్ ని ఆర్గనైజ్ చేసే ఆ పాత్ర అంటే సినిమాకి ఎంతో కీలకం. ఆ పాత్రని బేస్ చేసుకుని హీరో రోల్ కీలకంగా ఉంటుంది. మరి అలాంటి ఇంట్రెస్టింగ్ రోల్కి ఎవరు ఎంపికయ్యారు అంటే బాలీవుడ్ నటుడు మీర్జాపూర్ ఫేమ్ ఆలీ ఫజల్ అని తెలుసుకున్నారు. ఆలీ ఫజల్ అతి త్వరలో సెట్స్ కి జాయిన్ అవుతాడు. అందుకుగాను ఆలీ ఫజల్ కి భారీ రెమ్యునరేషన్ ఇచ్చి మరీ తీసుకుంటున్నట్లు సమాచారం. నటుడిగా అతనికి మంచి పేరుంది. ఇలాంటి క్రైమ్ పాత్రలు దొరికితే చెలరేగిపోతాడు. గతంలో చాలా సినిమాల్లో ఉగ్రవాది పాత్రలతోనూ ప్రేక్షకుల్ని అలరించిన నటుడు అలీ. ఈ నేపథ్యంలో అతడి ఎంట్రీ హిట్ త్రీకి కలిసొచ్చే అంశం. సినిమా షూటింగ్ కూడా వేగంగా పూర్తి చేస్తున్నారు. మొత్తం షూట్ మూడు నెలల్లో పూర్తి చేస్తారని సమాచారం. ఈ సినిమా అనంతరం Nani శ్రీకాంత్ ఓదెల ప్రాజెక్టులో జాయిన్ అవుతారు.